Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ మనందరి all time favourite snack recipe onion samosa. ఇంట్లోనే ఈజీగా మరియు హెల్తీగా, అంతేకాకుండా ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి. నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక ముప్పావు కప్పు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే మొత్తం గోధుమ పిండి లేకపోతే మొత్తం మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కాసింత ఉప్పు, ఒక చెంచాడు నెయ్యిని కూడా యాడ్ చేసి అన్నింటినీ ఇలా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దలా చేసేసుకోవాలి. ఇలా చక్కగా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకున్నాక కాసింత నెయ్యి పోసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల వరకు నాననిద్దాం. ఈలోపు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి కాసింత నూనె పోసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు కాసింత మగ్గితే సరిపోతుందండి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కాసింత పసుపు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కూరకు సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకొని అన్నింటినీ చక్కగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాల వరకు ఉల్లిపాయలను మగ్గనిద్దాం. ఉల్లిపాయలు వేగాల్సిన అవసరం లేదండి, కాసింత మగ్గితే చాలు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు వేడిగా ఉన్నప్పుడే ఒక ముప్పావు కప్పు అటుకులను, దొడ్డు అటుకులను తీసుకున్నానండి. వాటిని కూడా వేసేసి అన్నింటినీ చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్నాక స్టఫింగ్ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు స్టఫింగ్ పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత ముందుగా నానిపి పెట్టుకున్న పిండిని ఒక ఐదు నిమిషాలు ఇలా చక్కగా మెదిపేసుకోవాలి. ఎంత చక్కగా మెదిపితే సమోసాలు అంత బాగా వస్తాయండి. ఇలా మెదిపాక వీటిని ముద్దలుగా తీసేసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చపాతీలు ఎంత సన్నగా రోల్ చేసుకుంటే సమోసా టేస్ట్ అంత బాగా వస్తుంది, అంత క్రిస్పీగా కూడా వస్తుందండి. సో వీలైనంత సన్నగా రోల్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నింటినీ చక్కగా రోల్ చేసేసుకోవాలి. ఇలా వీలైనంత పల్చగా రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై పెనం పెట్టుకొని ఈ చపాతీలని ఒక పది నుంచి పన్నెండు సెకండ్ల వరకు వేయించేసుకోవాలి. ఎక్కువ టైం పెట్టొద్దండి, ఒక పది సెకండ్లు సరిపోతుంది. ఇలా అన్ని చపాతీలని చక్కగా ఒక పది సెకండ్ల వరకు వేడి చేసేసుకోవాలి.
ఇలా అన్నింటినీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నింటినీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు సైడ్స్కి ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకోవాలి. నేను సమోసాలు కాసింత పెద్ద సైజులో చేయాలి అనుకుంటున్నానండి, కాబట్టి నేను పెద్ద షీట్స్ తీసుకుంటున్నాను. ఇలా చక్కగా స్క్వేర్ లాగా చేసుకొని మధ్యలో కట్ చేసుకున్నాను. మీకు కావాల్సి వస్తే రెండు రోస్ కాకుండా మూడు రోస్ వరకు కట్ చేసుకోవచ్చు. అప్పుడు సమోసాలు కాసింత చిన్నగా వస్తాయి. స్టవ్ పై బాండి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్నాను. ఈలోపు మైదా పిండిని ఇలా వాటర్ వేసుకొని బ్యాటర్లా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఎక్స్ట్రాస్ని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక షీట్ తీసుకొని సగానికి మధ్యలో ఇలా పిండిని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని ఇలా ట్రయాంగిల్ లాగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని అందులో మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకోవాలి. మనకి ఎంత స్టఫింగ్ కావాలంటే అంత స్టఫింగ్ పెట్టేసుకుందాము. ఆనియన్ స్టఫింగ్. తర్వాత వీటిని పిండితో, మైదా పిండితో చక్కగా కవర్ చేసుకోవాలి. కొంచెం కూడా గ్యాప్ లేకుండా మైదా పిండి పెట్టేసుకొని ఇలా అన్నింటినీ చక్కగా కవర్ చేసేసుకోవాలి. గ్యాప్ వస్తే స్టఫింగ్ మొత్తం బయటికి వచ్చేస్తుందండి ఫ్రై చేసేటప్పుడు. సో జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. సో ఇలా అన్ని సమోసాలని ప్రిపేర్ చేసి ఆయిల్ వేడవ్వగానే ఇలా ఒక్కొక్కింటిని వేసేసుకోవాలి. సమోసాలని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలండి. లో ఫ్లేమ్లో పెడితే నూనె మొత్తం పీల్చేస్తుంది, ఆయిలీ ఆయిలీ అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెడితే బయట మాడిపోతాయి, లోపల ఉడకవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఓపికతో బంగారు రంగు వచ్చే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతా సమోసాలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎక్స్ట్రాస్ని కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుంటే టీ టైం స్నాక్ లాగా ఎంతో బాగా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఇలా చక్కగా బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో ఒక నాలుగు పచ్చిమిర్చీలను కూడా ఫ్రై చేసేసుకొని ఇలా అన్నింటినీ చక్కగా గార్నిష్ చేసుకొని పెట్టుకున్నాను. ఎంతో tasty tasty yummy yummy samosas ఇంట్లోనే ఎంతో ఈజీగా మరియు ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. ఈసారి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.